హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మానసిక వైద్యుడిగా కొలువైన శ్రీ వెంకటేశ్వరుని గురించి తెలుసుకుందాము. కలియుగ దైవంగా పిలిచే వెంకటేశ్వర స్వామి మానసిక సమస్యలు తగ్గించే ధన్వంతరిగా, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న మహమాన్విత ఆలయమే గుణశీల ప్రసన్న వెంకటాచలపతి క్షేత్రం. ఓ మహర్షి కోరిక మేరకు స్వామి ఇక్కడ కొలువు తీరాడని స్థల పురాణం. ఇలా వైకుంఠమై అలరారుతున్న ఈ ఆలయం చోళుల కాలం నాటిదని ప్రతీతి. గుణశీలం ప్రసన్న వెంకటాచలపతి ఆలయం కావేరీ నది ఒడ్డున ఆకట్టుకునే నిర్మాణ శైలిలో వెలిసిన కలియుగ వైకుంఠము తమిళనాడు తిరుచినాపల్లికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో గుణశీల గ్రామంలో వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా కొలువుతీరి పూజలు అందుకుంటున్నాడు. అభయముద్రతో శంకు చక్రధారి అయి చతుర్భుజుడుగా దర్శనమిస్తున్నాడు. ప్రసన్నవదనుడై ప్రసన్న వెంకటేశ్వరుడు. గుణం అంటే చికిత్స అని, శీలం అంటే ప్రాంతము అని అర్థం. భవరోగ చికిత్సా కేంద్రంగా పేరు పొందిన గుణశీలంలో స్వామి స్వయంభువుగా ఎందుకు ఎలా కొలువు తీరాడంటే, పూర్వం ఈ ప్రాంతంలో గుణశీలుడు అనే ఋషి ఉండేవాడు. ఇక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని చుట్టుపక్కల ప్రజలను ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించేవారు. ఓసారి ఓ తాపసి తన గురువుతో కలిసి హిమాలయాలకు వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో తిరుమలకు చేరుకున్నాడు. అక్కడ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని ఆనంద పరవశుడయ్యాడు. శ్రీనివాసుడు తాను ఉంటున్న ప్రాంతంలోనూ కొలువు తీరి భక్తులను అనుగ్రహించాలనే సంకల్పంతో స్వస్థలానికి తిరిగొచ్చాక కఠోర తపస్సు చేశాడు. ఈ సంకల్పానికి మెచ్చి స్వామి ఇరు దేవేరులతో కలిసి ప్రత్యక్షమై ఆర్భావమూర్తిగా ఇక్కడ అవతరించాడు. అప్పటి నుంచి గుణశీలుడే నిత్య స్వామిని పూజించేవాడు. కొన్నాళ్లకు తన గురువు ఆదేశానుసారము నైమిశరణ్యానికి బయలుదేరి వెళ్తూ వెంకన్న పూజాధికాలను బాధ్యతను తన ప్రియ శిష్యుడికి అప్పగించాడు గుణశీలుడు. సరిగ్గా అదే సమయంలో కావేరీ నది ఉప్పొంగింది. అడవిలో క్రూర మృగాల సంచారం ఎక్కువైంది. దీంతో ఆ శిష్యుడు తన గురువుకిచ్చిన మాటను మర్చిపోయి ప్రాణాలు అరచేత పెట్టుకుని సొంతూరుకు వెళ్ళిపోయాడు. కాలక్రమంలో స్వామి విగ్రహం పైన పుట్ట పేరుకుపోయింది. కొంతకాలానికి ఈ ప్రాంతాన్ని పాలించిన జ్ఞానవర్మ అనే చోళరాజుకు ఆకాశవాణి ద్వారా ఆ దేవదేవుడు తన జాడను తెలియచేశాడు. జ్ఞానవర్మ తన సైనికులతో ఆ పుట్టను తవ్వించడంతో స్వామి విగ్రహం బయటపడింది. పరమాత్మ సంకల్పం మేరకు ఆయన అక్కడ ఆలయాన్ని నిర్మించాడు. ఆ తర్వాత వచ్చిన రాజులు కూడా క్షేత్ర అభివృద్ధికి తమ వంతు కృషి చేశారు. శ్రీమన్నారాయణుడు ప్రసన్న వెంకటాచలపతిగా పూజలు అందుకుంటున్న ఈ ఆలయం 108 అభిమాన వైష్ణవ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి పొందింది. శ్రీదేవి భూదేవి సమేతుడై దర్శనమిచ్చే ప్రసన్న వెంకటేశ్వరుడు మనోనియామకుడు. జగముండి మానసిక వ్యాధులను సైతం నయం చేస్తాడని ఒక నమ్మకం. అందుకే ఎక్కడెక్కడ నుంచో వచ్చి 48 రోజుల పాటు స్వామిని సేవించుకుంటారు. అలా భక్తులు తీసుకొచ్చే మానసిక రోగుల కోసం ఆలయం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
వైద్యుల పర్యవేక్షణలో స్వచ్ఛంద సేవకుల సాయంతో పనిచేస్తుంది కేంద్రం. సంతాన ప్రదాతగాను స్వామికి పేరు. మూల విరాట్టు దర్శనమయ్యాక ఉపాలయాల్లోని నరసింహస్వామి, నవనీత కృష్ణుడు, వరాహమూర్తి, శ్రీదేవి, భూదేవి తదితర దేవతామూర్తులను చూడొచ్చు. రోజు 6 నిత్యోత్సవాలతో పాటుగా ఏడాదికోసారి బ్రహ్మోత్సవం, తెప్పోత్సవం, పవిత్రోత్సవము వంటివి అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తిరుమలలో తిరుమంజనము, స్వామివారి అభిషేకం ఏడాదిలో కొన్నిసార్లే చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం నిత్యాభిషేకం జరుగుతుంది. అభిషేకం తర్వాత ఆ పవిత్ర జలాన్ని, తిరుచందనాన్ని భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు అర్చకులు. ఈ క్షేత్రం రెండో తిరుమలగా ప్రసిద్ధి చెందింది. 7 కొండలు ఎక్కలేని వారు గుండె నిండా భక్తితో గుణశీలునికి ఆలయానికి వెళతారు.